నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఆలేరు నియోజకవర్గంలో ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన కరెక్ట్ 5 రోజుల క్రితం రఘునాథపురం నుంచి పొట్టిమర్రికి వెళ్ళే మార్గం మధ్యలో రోడ్డు బాగాలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి బీర్ల ఐలయ్యగా ఎమ్మెల్యేగా అయ్యి దాదాపు సంవత్సరాల దాటుతా ఉంది. దయచేసి మీకు మంచి పేరు ఉందన్న, ఆ రోడ్డులో మరమ్మతులు చేపించే ప్రయత్నం చేయండి అని చెప్పి ఏ pakka telangana తరఫున మనం రిక్వెస్ట్ చేసినాం. సో మన రిక్వెస్ట్ స్వీకరించి beerla ialaiah గారు కొద్దిసేపటి క్రితమే నాకు ఫోన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏ కోరిక మేరకైతే మీరు ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడేదో ఖచ్చితంగా ఒక వారం 10 రోజులలోపు ఆ రోడ్లో మరమ్మతులు తీసుకొని వస్తా, ఆ రోడ్డుని సరిగా చేసే ప్రయత్నం చేస్తా. ఒకవేళ ఆ రోడ్డు మంచిగా అయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వచ్చి ప్రజలకు ఒక సందేశం ఇచ్చే ప్రయత్నం చేయి, pakka telangana ద్వారా మాట్లాడడం ద్వారా ఆ రోడ్లో మార్పులు వచ్చాయని చెప్పి ఆ అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయని చెప్పి beerla ialaiah గారు స్వయాన నాకే ఫోన్ చేసిండు. నేను పదే పదే చెప్తా ఉన్నా, ఒక ఎమ్మెల్యే అంటే ఈ తరహాలో ఉండాలి. ప్రజల పక్షాన ఎవడైనా మాట్లాడితే అది ప్రజల మేలు కోసమని స్వీకరించి దాంట్లో చర్యలు తీసుకుంటే, లేకపోతే ప్రజలకి ఏమైనా మేలు చేస్తే ఎమ్మెల్యే పైన ఇంకా కొంత నమ్మకం వచ్చే అవకాశం ఉంటుంది. శనివే pakka telangana తరఫున beerla ialaiah గారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే, సో ఏ మాట అయితే పక్కా తెలంగాణకు మీరు ఇచ్చిరో దయచేసి ఆ రోడ్డులో మార్పులు రావాల్సిన అవసరం ఉన్నది. ఆ రోడ్డులో మార్పులు వచ్చిన తర్వాత సో నేను మళ్ళీ వస్తా, ఆ ప్రజల పక్షాన మాట్లాడతా, వాస్తవాలు ఏందో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. సో ఒకసారి ఆ ఆడియో రికార్డింగ్ కూడా వినే ప్రయత్నం చేయండి.
అన్న జరగా రోడ్ వేపియండి, ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే
చేస్తున్నా నీ కోరిక మేరకే. నువ్వు చెప్పినాక దాన్ని అయినాక మరోసారి తీసుకో.
అన్న
నీ వల్లనే రోడ్ అయింది, నేను ప్రశ్నించడం వల్ల అయిందని పెట్టేసాయి.
ఇబ్బంది అన్న చాలా. ఎందుకంటే పొట్టి మరి ఆన్ని ఆన్ని వైన్స్లు తాగితే బండి మీద కింద పడాల్సిన వాస్తవమే చెప్పిన పబ్లిక్ అర్థం కాదు కాబట్టి అన్న, కొద్దిగా ఏపియండి అన్న.
అవును అవునవునవునవును. చేపిస్తారమ్మా తప్పకుండా.
ఉమ్.